కడప జిల్లా పట్ర సంక్షేమ సంఘం అధ్యక్ష ఎన్నిక. సత్యసాయి జిల్లా కదిరికి చెందిన రాష్ట్ర పట్ర సంఘ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షులు అడ్వకేట్ కృష్ణమూర్తి పులివెందుల పట్టణం ఎస్ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన పట్ర కులస్తుల రాష్ట్ర కమిటీ అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి లాయర్ ఆధ్వర్యంలో కడప జిల్లా నూతన అధ్యక్షులుగా ముద్దునూరు మండలం అరవేటిపల్లి గ్రామానికి చెందిన కత్యం లక్ష్మీనారాయణ లక్ష్మయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
అంతేగాక పాలకవర్గ నూతన కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు ఏ కృష్ణమూర్తి మాట్లాడుతూ పట్రాకుల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా పట్ర కులంలో ఏవైనా లోతైన సమస్యలు ఉంటే మాకు తెలపాలని సూచించారు. నూతన కమిటీ విధి విధానాలను వివరించారు. రాష్ట్రంలో పట్ర కులస్తులకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారు నూతన అధ్యక్షుడిని పూలమాలలతో సత్కరించడం జరిగింది.
మరియు ఉపాధ్యక్షులు థర్మల్ నాగమణి గారిని మరియు ప్రధాన కార్యదర్శి దేవత వెంకట నాగరాజు గారిని మరియు కోశాధికారి మిగతా కమిటీ మెంబర్లు మొత్తం అంతా ఆ అందరినీ కమిటీకి అంతా ధన్యవాదాలు తెలుపుతూ నూతనంగా కడప జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లా కమిటీలు పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత రెండు నెలలుగా రాష్ట్ర కమిటీ నూతన కమిటీ ఆంధ్రప్రదేశ్ పట్టకుల సంక్షేమ సంఘము కదిరిలో ఏర్పాటు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. దాని పర్యవసానంగా ముఖ్యంగా మనకు మన పి మనం ఎంబీసీలో మన రెండు వేల ఆరులో మన గోసుల వెంకటయ్య గారు చెప్పినట్లు బీసీఏలో చేర్చబడింది. అంతవరకు మన కులము ఓసీలో ఉండింది. అప్పుడు మేము చదువుకునేటప్పుడు చాలా ఇబ్బందులు పడినాం ఓసీలో ఉండి. ముఖ్యంగా దాదాపుగా అదర్ మిగతా బీసీ కులాలను పోలిస్తే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు మనము ఓసీలో ఉన్నాం. రెండు వేల ఆరు నుంచి మనకు బీసీలో చేర్చబడింది. అది దళవాయి సుబ్రహ్మణ్యం కమిటీ ఏర్పాటు చేసి అతను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అప్పుడు ఆంధ్ర తెలంగాణ కూడా ఒకే రాష్ట్రంగా ఉన్నది. ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి ఒకటే రాష్ట్రంగా ఉన్నది కాబట్టి ఆయన మన ఒక్క కులానికే కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి ఒక్క కులానికే మొత్తం రాష్ట్రం అంతా పర్యటన జరిగి ఒక్క కులానికే మన భట్ట కులాన్ని మాత్రమే ఎంక్వైరీ చేసి వాళ్ళ పరిస్థితులు స్థితిగతులు అన్ని గమనించి మన కులాన్ని బీసీలో చేర్చడం జరిగింది. ఇందులో భాగంగానే కదిరిపట్నంలో ముఖ్య కడప జిల్లా ఇక్కడ బాలిగాం చెరువు, కదిరిపట్టణంలో కొన్ని గొడ్డెల ప్రాంతాల్లో కొన్ని, గార్లమెట్ట మండలంలోని కొన్ని గుట్టల్లోనూ అడవుల్లో ఉండే కొన్ని గ్రామాలను మేము ఆద ఆదర్శంగా వాళ్ళకు చూపించడం జరిగింది. కమిటీ సభ్యులకు B C commission Dalavai Subrahmanyam committee సభ్యులకు చూపించడము, అక్కడ వాళ్ళు వాళ్ళ కమిటీ వాళ్ళు ఆ గ్రామాల్లో ప్రదర్శించినప్పుడు బోధ, కట్టెలు, ఆ కొండ ఉత్పత్తులన్నీ ఇస్తరాకులు ఇవన్నీ అమ్ముకునే విధంగా వాళ్ళు తీసుకొస్తుండగా వాళ్ళు ఫోటోలు కూడా తీసుకొని ఈ విధంగా మీరు అంతా కొండ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా దాదాపుగా అరవై డెబ్బై పర్సెంట్ కొండ ప్రాంతాల్లో వ్యవసాయాన్ని నమ్ముకొని జీవించే వాళ్ళు కావున అందుకని చెప్పి బీసీ ఏలో చేర్చడం జరిగింది. ఈ విధంగా మనం బీసీలో ఏ అయిన తర్వాత ఒక సంవత్సరంకే తర్వాత నేను అప్పుడు అధ్యక్షునిగా ఉన్నాను. మా చెల్లి రమేష్ డిఎస్పీ అయినప్పుడు ఆయన మిగతా కొంతమందితో మేము కంటైనర్ మార్కెట్లో అప్పుడు హైదరాబాద్లో యూనియన్ స్టేట్ ఉండేది మనకు. హైదరాబాద్లో ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో మన పట్రా కమ్యూనిటీ కలపాలా, బీసీఏలోనే కాదు ఎంబీసీలో కలపాలని చెప్పి అక్కడ కూడా దళవాయి సుబ్రహ్మణ్యం కమిటీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ఆధారంగా ఆ రోజు మన బీసీ మొత్తం ఆంధ్రప్రదేశ్ బీసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు కూడా మాకు రికమెండ్ చేసి ఈ కులం చాలా తక్కువగా ఉందని చెప్పి మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా కూడా తర్వాత రెండు వేల ఆరులో బీసీ అయిన తర్వాత రెండు సంవత్సరాలకే మళ్ళీ ఎంబీసీలో కూడా చేర్చడం జరిగింది. ఈ విధంగా అదే కాక రెండు వేల
లేవు మళ్ళీ ఎవరు రాకండి. బాబు నుంచి పక్కవా ఫోటో కోసం ఇది. ఆ చాలే చాలే ఇంకా చాలే పక్కవాడి వద్దు చాలు. కొట్టు పడిపోతుంది. వాళ్ళు వచ్చే మా కింద ఈత వస్తాడు, ఇక్కడ వేస్తాం కింద కిందకు వస్తాడు. పక్కవా ఇంకా పక్కవా ఇంకా చాలే. బాబు పక్కవా నువ్వుగా.
ఐక్యత వర్ధిల్లాలి. పట్ల సంఘం ఐక్యత, పట్ల సంఘం ఐక్యత, పట్ల సంఘం ఐక్యత. జై పట్ల, జై పట్ల. గట్టిగా అరవండి, జై జై పట్లని, జై పట్ల. పట్ల సంఘం ఐక్యత, పట్ల సంఘం ఐక్యత, పట్ల సంఘం ఐక్యత.